ఈరోజు ఇంట్లో కాళ్ళ షేర్వా, కాళ్ళది కర్రీ చేసిన. హల్కీకి అస్సలు పెట్టలే. బయట కాళ్ళ కన్నా పెట్టినా కానీ హల్కీకి ఈరోజు పెట్టలేదు. ఎందుకంటే హల్కీకి డివార్మింగ్ చేయలే. మార్నింగ్ ఏమైందంటే వామిటింగ్ చేసింది. ఇంటి ముందర మొత్తం నీసు వాసన. దీనికి ఎట్లయినా డివార్మింగ్ చేయాలి రేపు ఎల్లుండి లోపల అని ఫిక్స్ అయినా. డివార్మింగ్ చేసే వరకు ఏది నాన్ వెజ్ పెట్టొద్దని ఫిక్స్ అయినా. ఫిబ్రవరిలోనే అయిపోతుండే డివార్మింగ్. కాకపోతే ఏమైందంటే దానికి అప్పుడు బ్లడ్ మోషన్స్ అయ్యి ఇంజెక్షన్స్ వేసినాం కదా, డాక్టర్ ఏమన్నది, నేను చెప్పే వరకు డివార్మింగ్ చేయొద్దని చెప్పింది. ఇంకా దీనికి సెకండ్ ఇంజెక్షన్ వేయలే ఈ ఇయర్, ఫస్ట్ ఇంజెక్షన్ ఒకటే అయింది. హల్కి చూపి మా దాని ఫేస్ చూపి.
ఫేస్ అంటే చూపి బిడ్డ.
మొత్తం గుంజుగా చూపిస్తలేదు, అలిగింది.
ఓయబ్బో. మా అమ్మ ఈమె, మా అమ్మ.
బక్కగా అయిపోయింది కదా మా ముఖం.
లడ్డు లడ్డు ఉంటుంది.
అబ్బో, ఆవలిస్తుంది ఇంకా.
అన్నం అంటే భయం మీకు.
ఇంకా ఎట్లా వండుకుంటుంది చూడు కాలు పెట్టి.
అన్నం అంటే పోయి దాక్కుంటుంది.
నానా, రేపు స్నానం చేపిమా, ఈరోజు వామిటింగ్ చేసింది.
చేపిస్తా.
ఒకసారి ఇక ఇది చూడు ఇక.
ఇక్కడ అంట చూడు.
హల్కి.
కెమెరా దిక్కు అంట చూడు. ఇటు ఇటు ఇటు.
ఇంకో సబ్స్క్రైబర్లు.
అడుగు.
హల్కి వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ అన్న అక్క అడుగు బేట.
మా మమ్మీ చూడు, ప్లీజ్ అన్న అక్క అంట.
అడుగు, అడుగుతుంది వాళ్ళకి. అన్న, అన్నలు, అక్కలు, నాకు సబ్స్క్రైబ్ చేయండి అన్నలు అక్కలు. అక్కడ అడుగు, ప్లీజ్ అన్న, ప్లీజ్ అక్క, ప్లీజ్ అన్న, ప్లీజ్ అక్క.
వద్దులే అది ఇంకా.